ఫార్మింగ్ అండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఇవాళ వచ్చేసి సువర్ణపురం గ్రామం, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లాలో ఉండడం జరిగిందండి. రైతు పేరు వచ్చేసి చేకూరు సీతయ్య గారు. ఈ వెరైటీ పేరు వచ్చేసి Rythu Sampada seeds వారి rithika 1122 అండి. వెరైటీ చూడండి ఏ విధంగా ఉందనేది. ఇక్కడ చూడండి, మొత్తం బోండా చివరి వరకు కూడా విత్తనాలు ఉండడం జరిగిందండి. ప్రతి ఒక్క గింజ కూడా మంచిగా వచ్చే కలర్తో ఉన్నది. చూడండి, ఇది వచ్చేసి నాలుగు ఆకులనే వేసుకుంటూ జరిగిందండి. 1, 2, 3, 4. ఇది గాలి దుమ్ములకు కూడా కింద పడకుండా ఉంటుందండి. ఎంత పెద్ద వాన వచ్చినా కూడా అదే విధంగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మీ ముందునే లైవ్లో మనం పీస్ తీయడం జరిగింది. చూడండి సార్, వెరైటీ మంచి వెరైటీ అండి. ఇది rithika 1122 Rythu Sampada seeds వాళ్ళది. ఇది శ్రీ బాలాజీ seeds నుంచి ఇవ్వడం జరిగిందండి. శ్రీ బాలాజీ seeds, సువర్ణపురం గ్రామం, ముదిగొండ మండలం. చూడండి, దగ్గర చూపెట్టండి. చూడండి, బోండా చివరి వరకు కూడా మనకి విత్తనాలు పూడుకొని ఉంటుందండి. చూడండి, ఇది వచ్చేసి కరెక్ట్గా అయితే జాండ్ ఉంటుంది. విత్తనాలు లెక్కేద్దామండి వరుస. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36 ఉన్నాయండి. ఈ టైపు 7 నుంచి రౌండ్ లెక్కేద్దామండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18 వరుసలు ఉన్నాయండి. 18 వరుసలు రావడం ఉంది. రౌండ్ అయితే బార్ వచ్చేసి 32 గింజలు ఉన్నాయి. రౌండ్ వచ్చేసి 32 ఉంది. చేను మొత్తం కూడా చూడండి ఒకసారి, అదే విధంగా ఉంది. విత్తనాల కలర్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. గులాబీ రంగు, నారింజ కలర్, నారింజ రంగులో చూడండి. ప్రతి ఒక్క మొక్కజొన్న కూడా అదే ఉండడం జరిగింది. ఇది ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోదగ్గ విత్తనం అండి. rithika 1122. ఇది ఖరీఫ్కి పనికి వస్తుంది, రబీకి పనికి వస్తుంది అండి. కంపెనీ పేరు వచ్చేసి Rythu Sampada seeds వాళ్ళది, rithika 1122. Thank you అండి.